ప్రియా కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ భద్రత మా మీద ఉంచి ఇక రాత్రికాల సమయంలో మీ ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించినారు. వందనాలు. ఇక రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దేవునితో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి నాయన. ఇక ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సంగమా, ఇక సమయంలో ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం.
నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను సాంగ్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరి బరువైనా, గుండెలే పగిలినా, ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరి బరువైనా, గుండెలే పగిలినా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే స్తుతి కలుగుగాక, ఆయన నామములకే స్తుతి కలుగునుగాక. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. Thank you.
ప్రియా దేవుని సంగమా, ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా యిర్మీయా గ్రంథము 25వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకుందాం. అయితే మీకు బాధ కలుగుటకై మీ చేతుల పనుల వలన నాకు కోపం పుట్టించి మీరు నా మాట ఆలకింపకపోతిరని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అందరూ లేచి నిలబడినట్లయితే క్లుప్తారాధన చేసుకుని మన వాక్య ధ్యానంలో ప్రవేశిద్దాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మనకి విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యన మరియకు పుట్టి పొంతి అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకములోనికి దిగినని, చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినము లేచి పరలోకమునెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధ ఆత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణ, శరీర పునరుత్థానమును,
నిత్య జీవమును అని నమ్ముచున్నాను.
ఆమేన్.
అందరు కూర్చుందాం. ఇక దినానికి ఏర్పాటు చేసిన వాక్య భాగంలో మనం చూసినట్లయితే, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మీకు బాధ కలుగుటకై మీ చేతుల పనుల వల్ల నాకు కోపం పుట్టించి మీరు నా మాట ఆలకింపక పోతిరని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సంగమా, ఇక సందర్భాన్ని మనం చూసినట్లయితే ఇశ్రాయేలీల్ని దేవుడు బబులోనీయుల చెరలో 70 సంవత్సరాలు బానిసలుగా ఉంచి ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతూ, మీరు 70 సంవత్సరాలు బబులోనీయుల చెరలో బానిసలుగా ఉన్న తర్వాత కూడా 70 సంవత్సరాల తర్వాత మీరు మంచి ప్రవర్తన కలిగిన వారిగా ఉన్నట్లయితే మీకు నేను విడుదల కలుగు చేస్తానంటున్నాడు. దేవుడు ఇశ్రాయేలు చేసిన ఆ యొక్క తప్పులను బట్టి, తప్పిదాలను బట్టి, పాపాన్ని బట్టి, లేకపోతే దేవునికి వ్యతిరేకమైన కార్యాన్ని బట్టి శాశ్వతంగా వారిని శిక్షించలేదు, శాశ్వతంగా వారిని నశింపచేయలేదు. ప్రియమైన సంగమా, ఇక సాయంకాల సమయంలో మనం కూడా చాలా సందర్భాల్లో మనం ఆలోచన చేయాలి. మన జీవితంలో ఏదో మనం సాధించుకోవాలనుకున్నది, మనము చేయాలనుకున్నది చాలా సంవత్సరాల తర్వాత మనం సాధించగలుగుతూ ఉంటాం కొన్ని విషయాలు. అప్పుడు ఎంతో మనకి ఆనందం కలుగుతూ ఉంటుంది, ఎంతో సంతోషం కలుగుతూ ఉంటుంది. కానీ ఈ చాలా సంవత్సరాల్లో ఈ సమయంలో ఎన్నో బాధలు పడి ఉంటాం, ఎన్నో కష్టాలు పడి ఉంటాం, ఎన్నో శోధనలు, ఎన్నో టెన్షన్లు, ఇవన్నీ కూడా మనం పడుతూ ఉంటాం. కానీ లాస్ట్కి దేవుడు ఫలితాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితాల్లో కూడా మనకు వచ్చే ప్రతి విధమైన ఆటంకాన్ని బట్టి, అవరోధాన్ని బట్టి, ఆ యొక్క ఆటంకాలు అవరోధాలు రిపీటెడ్గా వస్తున్నప్పటికీ, మాటి మాటికి వస్తున్నప్పటికీ, దానికి అంతము లేకుండా ఇది ఈ యొక్క అవరోధాలు, ఈ యొక్క ఇబ్బందులు ఇంకా తీరవేమో అనుకునే పరిస్థితి, మానసిక స్థితిలోనికి మనం వెళ్ళిపోయినప్పటికీ దేవుడి యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. బబులోనీయులను 70 సంవత్సరాలు చెరలో పెట్టి బానిసల గురించి 70 సంవత్సరాల తర్వాత వారికి స్వతంత్రం ఇచ్చినాడు. ప్రియదేవుని సంగమా, మన జీవితంలో వచ్చే ఈ యొక్క మరి భయంకరమైన పరిస్థితులు బట్టి మనము బెదిరిపోకుండా నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే చివరిగా మనము దేవుని యొక్క ప్రేమను మనము చూడగలము అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ శాశ్వతము నిలిచేది. ఆ యొక్క శాశ్వతమైన ప్రేమను మనం పొందుకోవాలంటే నిరీక్షణ కలిగిన జీవితం మనం కలిగి ఉండాలి. నా మట్టుకు నా యొక్క జీవితంలో, నా యొక్క ప్రతిమైన స్థితిలో ఎన్నో మరి ఆందోళనకరమైన స్థితుల్లో నేను వెళుతున్నప్పుడు ఎక్కడ కూడా నేను ఆగలేదు, ఎక్కడ కూడా వెనక్కి తిరిగి చూడలేదు, ఎక్కడ కూడా నేను పడిపోలేదు, ఎక్కడ కూడా నేను నాశనం చేయబడలేదు. ఎందుకంటే దేవుని మీద భారం వేసుకుంటే నేను ముందుకు పోతా ఉన్నాను. దేవుడు అద్భుతమైన పరిస్థితులను, కార్యాలను జీవితంలో చేస్తూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క చూపు ఎప్పుడు దేవుడు చేసే అద్భుతాల మీద ఉండాలి, కానీ మన చుట్టూ ఉన్న ఈ యొక్క కష్టాల మీద, ఆందోళన మీద ఉండకూడదు. ఎందుకంటే ఇవి మన జీవితంలో శాశ్వతమైన ప్రేమను అందించలేవు. దేవుని యొక్క ప్రేమ ఒకటే మనకు శాశ్వతమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. కాబట్టి ఇక చిన్న వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిరీక్షణ కలిగిన జీవితం కలిగి ఉండి దేవుని యొక్క ప్రేమను పొందుకోవాలని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడును కాక. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి కనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించినారు. వందనాలు ప్రభా. ఈ దినమంతట్లో ఖుషి ప్రిన్స్ స్కూల్కి వెళ్ళవచ్చు, కారు ప్రయాణంలో మీరు ఇచ్చిన కాపుదల, రక్షణ భద్రత వందనాలు. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్లో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి, భద్రతను బట్టి వందనాలు ప్రభా. నా యొక్క దాతురేఖ ప్రయాణం అంతట్లో కారు ప్రయాణంలో ముందు వెనుక కూడేయడం ఉండి సురక్షితంగా గృహం చేర్చున్నారు. వందార ఫామ్లో జరిగిన ప్రతి ఒక్క పనిలో మీరిచ్చిన భద్రత కాపుదలు బట్టి, అనేకమైన ప్రమాదకరమైన పరిస్థితులను బట్టి మమ్మల్ని రక్షించిన దాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం ప్రభా. మీకెంతగానో మేము రుణపడి ఉన్నాం. ఈ రాత్రి కాల సమయంలో ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీ సహాయం కోరి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరైతే హాస్పిటల్లో ఉండి మీ స్వస్థ కోరి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరి కుటుంబాలు అయితే అతలాకుతలమవుతున్నాయి, ఎవరి కుటుంబాలు అయితే ఆర్థికపరమైన ఇబ్బందులు బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో వారి కుటుంబాల సమాధానం చేయండి. ఎవరి కుటుంబాలు అయితే ప్రభా నాయన తండ్రి ఏజెన్సీ పరిచారకులుగా ఉంటూ డానియల్ స్టీఫెన్ ప్రభా నాయన ఏజెన్సీ పరిచారకులు స్టీఫెన్ రాక్ గారు అక్కగారిని మీరు జ్ఞాపకం చేసుకుని బలపరచండి. వీధి పరిచారకులను డానియల్ స్టీఫెన్ కోన్ని గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీశ్వర గారు, సాజన్ శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని పరిచయం బలపరచండి. అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్న కుటుంబాలు, మిన్నీని ఆచిని, మెలడీని సింఫ్రెండ్, డానీని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలని రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దీవెనతో దీవించి కాచి కాపాడు నాయన. ఇక నవంబర్ నెల చివరి దినాలు ఉంచుండగా ప్రభా, ఇంకా కూడా ఈ నవంబర్ నెలలో అనేకమైన కమిట్మెంట్లు, అనేకమైన అవసరతలు ఇంకా కూడా ప్రభా తీర్చుకోవాల్సిన అవసరత ఉంది. మీ దయ మా మీద చూపించండి, మమ్మల్ని బలపరచండి. మీ అద్భుతమైన డిసెంబర్ క్రిస్మస్ నెలలోనికి సంతోషముతో ఆనందముతో అడుగు పెట్టగలిగే గొప్ప ధన్యతను మీరు మాకు అనుగ్రహించండి. అలాగే ప్రభా నాయన, ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానమునందు, ఆరోగ్యమునందు, మరి ముఖ్యముగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటే అందు దినదినం అభివృద్ధిపరచండి. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండగలరని మీకు సాయం తెచ్చేయండి. బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ సువార్త సేవలో బలంగా వాడబడగల బిడ్డలు ఉండగల మీకు సాయం తెచ్చి బిడ్డల్లో బాధ్యత కలిగిన జీవితం, చదువునందు ఆసక్తి కలిగిన జీవితాన్ని గురించి బిడ్డలో ఉన్న సైతాన్ అంధకార శక్తులను దూరపరచండి. మీ విశ్వాసంలో, మీ రక్షణలో, మీ వాక్యంలో బలపరిచి ప్రయోజకులను చేయండి. నన్ను దాత్రి జ్ఞాపకం చేసుకునండి. మాకు కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలం అనుగ్రహించండి. ఈ స్థలంలో కట్టబడిన ఇక గృహము, కాస్మోపాలిటన్ క్రైస్తవ సంఘము, ఆఫీసును శాస్త్రం ప్రతిష్ఠింప చేయండి. విడనాడు వచ్చిన వందర ఫామ్ చుట్టూ మీ కంచిగా దేవదూతల నుంచి మీరు దర్శించి మీకు పాదాన్ని మోపి మీకు దేవదూతల కంచి కావలించి ముందుకు నడిపించవలసిందిగా రేపటి దినాన మీ త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి కనపరిచి బాగా అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక,
నీ రాజ్యం వచ్చిందాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద వెందాక.
మన ఆహారం మాకు దయచేయము.
వాళ్ళ ప్రార్థించు ప్రకారం ప్రార్థించు, శోధకాలు తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద
వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.